నమస్తే, నేను మీ సతీష్. బలికా బక్రాను అయ్యాను అంటూ ఆవేదన వ్యక్తం చేసిన Mines మాజీ ఎండి వెంకట్రెడ్డి, ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి పాలనలో అనేక కుంభకోణాలు చూ చోటు చేసుకున్నాయి. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఇవి ప్రధానమైనటువంటివి. అందులో కూడా శాండ్ అంటే ఇసుక కుంభకోణాన్ని కనుక ఒకసారి చూసినట్లయితే నిబంధనలను అతిక్రమించి, నిబంధనలను ఉల్లంఘించి కూడా ఇసుక అక్రమ తవ్వకాలు ఏ రకంగా చేశారు. ప్రధానంగా చూస్తే ngt ఎన్నోసార్లు దీనిపైన ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి, అభ్యంతరాలు తెలిపినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే పర్యావరణానికి విఘాతం కలుగుతుంది మీరు చేస్తున్నటువంటి అక్రమ తవ్వకాల ద్వారా అని చెప్పేసి అని ngt కూడా దీనిపైన అభ్యంతరాలు తెలిపింది. కానీ అబ్బెబ్బే అలాంటిదేమీ లేదు, మేమెంతో పారదర్శకంగా ఇసుక త్రవ్వకాలు అనేటువంటిది చేస్తున్నాం, ఎక్కడా అక్రమాలు లేవు, అన్నీ సక్రమంగానే జరుగుతున్నాయి అని చెప్పేసి అని ప్రభుత్వం ప్రభుత్వం అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, మరి ఆ అధికారులు ఇచ్చినటువంటి నివేదికలు కూడా ngt దగ్గర ఉన్నాయి. ప్రధానంగా ఈ అంశము ఆఖరికి Supreme Court దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఏదైతే దీనికి సంబంధించి ఏ రకంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి, మరి అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి అని పిటిషన్లు కూడా వస్తున్నాయి, దీని మీద ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పి Supreme Court అన్ని జిల్లాల కలెక్టర్ల నుంచి నివేదిక ఇవ్వండి అని చెప్పేసి అంటే అది నివేదికల్లో కూడా పూర్తిగా ఏ రకంగా ఆ నివేదికలన్నీ కూడా ఒకే ప్రొఫార్మాతోటి ఎలాగ తప్పుడు సమాచారాన్ని న్యాయస్థానాలకు ఇచ్చారు, అంటే న్యాయస్థానాల్ని కూడా ఏ రకంగా తప్పు పట్టించారు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం చూసాం. ఇక ఏదైతే జేసీబీలు పెట్టి నదీ గర్భాల్లో నుంచి కూడా ఇసుకను తవ్వేశారు. అరే ఇది పర్యావరణానికి విఘాతం కలుగుతుంది, ఇక్కడ ఏదైతే ఇలాంటి తవ్వకాల ద్వారా రేపొద్దుట ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు కూడా వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పేసని అందరూ నెత్తి నోరు మొత్తుకున్నా కూడా మరి ధనార్జనే ధ్యేయంగా జగన్మోహన్ రెడ్డి ఆనాడు తన అనుయాయులకి, తన అనుచరగణానికి ఏ రకంగా ఇసుక దోపిడీకి సహకారాన్ని, ప్రభుత్వ అధికారాన్ని మొత్తాన్ని కూడా అడ్డం పెట్టి వాళ్ళందరితోటి దోపిడీకి పాల్పడ్డారు. వేల కోట్ల రూపాయలు దానిపైన ధనార్జనతోటి ఏదైతే సంపాదించుకోవాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో ఏ రకంగా నదుల్ని కూడా తవ్వేశారు, నదీ గర్భాల్లోంచి కూడా ఇసుకని ఏ రకంగా భోంచేశారు అనేటువంటిది ప్రధానంగా మనం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అయితే అదే కాకుండా ఆ ఇచ్చినటువంటి కాంట్రాక్టర్లకు కూడా దాదాపు వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఏదైతే వాళ్ళందరి దగ్గర నుంచి వసూలు చేయడమే కాకుండా ఆ కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించడం కూడా ఏ రకంగా చెల్లించారు నిబంధనలకి విరుద్ధంగా అనేటువంటిది మనము గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్కసారి చూస్తే ప్రతి ఒక్క అంశం కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బయటపడతా ఉంది. ప్రధానంగా చూస్తే జేపీ వెంచర్స్, మరి వాళ్ళకి మాత్రమే ఈ ఇసుక తవ్వకాలకు సంబంధించి ఏ రకంగా కాంట్రాక్ట్ని అప్పగించారు, అదే సమయంలో అక్కడి నుంచి సబ్ కాంట్రాక్టర్లుగా సబ్ కాంట్రాక్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎవరు అనేటువంటిది చూస్తే అందరూ జగన్మోహన్ రెడ్డి తాలూకు ఆయన చుట్టూ ఆయన బంధువర్గం, ఆయన సోదరులు, ఆయన అనుచరగణమే ఉన్నారు. మరి ఏదైతే వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి ఇలాంటి వాళ్ళంతా కూడా కీ కాంట్రాక్టర్లు, ఆ రోజున సబ్ కాంట్రాక్టర్లుగా ఉంటూ ఈ ఇసుక దోపిడీ అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున చేసినటువంటి పరిస్థితి. మరి ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి పాలనలో తన అనుచరులకు, తన ఆంతరంగికులకి మాత్రమే ఇసుక కాంట్రాక్టులు కట్టబెట్టి ఆయన వేల కోట్ల రూపాయలు దోచేశాడనేటువంటి విమర్శలు కూడా అనేకంగా ఉన్నాయి, అనేకమైనటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి వాటన్నిటికీ కూడా సహకరించింది ఎవరు అంటే ఆనాటి మైన్స్కి, ఆ Mines డిపార్ట్మెంట్కి ఎండీగా ఉన్నటువంటి, Mines శాఖకి ఎండీగా వ్యవహరించినటువంటి వెంకటరెడ్డి. ఈయనని అడ్డం పెట్టుకునే పూర్తిగా ఏదైతే గనక కాంట్రాక్ట్లు తమ ఆంతరంగికులకి అనుచరులకి అప్పచెప్పడంతో పాటు ఈ ఇసుక అక్రమ తవ్వకాలు కావచ్చు, ఇసుక తవ్వకాల్లో ఎన్జీటీని కానీ న్యాయస్థానాల్ని కూడా తప్పుదారి పట్టించే విధంగా జగన్మోహన్ రెడ్డి అధికార దుర్వినియోగానికి పాల్పడిందంతా కూడా దాంట్లో సహాయ సహకారాలు అందించింది మరి ఈ వెంకటరెడ్డి గారే. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చింది, అధికార మార్పిడి జరిగింది Andhra Pradesh లో. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నిటిపైన కూడా ఒక్కొక్క అంశం పైన విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఏదైతే ఈ ఇసుక అక్రమ తవ్వకాలు కావచ్చు, ఇసుక కుంభకోణానికి సంబంధించి కూడా మరి అధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. ACB అధికారులు దీనిపైన ఒక కేసు కూడా నమోదు చేసి విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విచారణ చేస్తున్నటువంటి క్రమంలోనే ఏదైతే ఆనాటి Mines శాఖకి ఎండీగా వ్యవహరించినటువంటి వెంకటరెడ్డిని కూడా మరి గత నెలలో ఇరవయో తారీఖు తర్వాత ఆయన్ని కూడా ACB అధికారులు హైదరాబాద్ శివార్లో ఉన్నటువంటి ఒక రిసార్ట్లో ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. అంటే ఆయన్ని అరెస్ట్ చేశారు. అప్పటికి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంకటరెడ్డి తాను ఏదైతే తన మాతృ సంస్థ అయినటువంటి కోస్ట్ గార్డ్ కోస్ట్ గార్డ్లో అక్కడ ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఈయన్ని తీసుకొచ్చి Mines డిపార్ట్మెంట్కి ఆయన ఎండీ చేశారు. గనుల శాఖకి ఎండీని చేసి ఆయన ద్వారా ఇసుక అక్రమాలకైతే పాల్పడ్డారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఇదే వెంకటరెడ్డి గారు తిరిగి మళ్ళీ తన మాతృ సంస్థకి వెళ్ళిపోదాం అనుకున్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంత కాలం కూడా చేయాల్సినటువంటి అవినీతి అక్రమాలన్నిటికీ సహకరించారు. అదే సమయంలో ఈయన కూడా దాదాపుగా రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడ్డాడన్నటువంటి ఆరోపణలు ఈయన పైన కూడా ఉన్నాయి. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇసుక త్రవ్వకాల్లో జరిగినటువంటి అక్రమాలపైన ACB కేసు నమోదు చేయడం, విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి వెంకటరెడ్డిని గత నెలలో ACB అధికారులు తెలంగాణలోని హైదరాబాద్ హైదరాబాద్లో కూడా ఒక శివారులో ఉన్నటువంటి ఒక రిసార్ట్లో ఆయన్ని అరెస్టు చేశారు. అరెస్టు చేసి న్యాయస్థానంలో ఆయన్నైతే గనక ప్రొడ్యూస్ చేశారు. హాజరుపరిచిన తర్వాత న్యాయస్థానం ఆయనకి రిమాండ్ విధించింది. అయితే ఈ రోజు నుంచి ఇదే వెంకటరెడ్డి గారికి సంబంధించినటువంటి విచారణ అనేటువంటిది, అంటే పోలీసులు కూడా ACB అధికారులు ఆయన్ని కస్టడీలోకి తీసుకోబోతా ఉన్నారు. మూడు రోజుల పాటు ఆయనకు సంబంధించినటువంటి విచారణ జరగబోతున్నటువంటి క్రమంలో మరి ఆయనకు సంబంధించినటువంటి అనేక అంశాలు ఈ రోజున బహిర్గతమవుతా ఉన్నాయి, బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటవి అని చూస్తే, ఏదైతే హైదరాబాద్లో వెంకటరెడ్డిని ACB అధికారులు అరెస్ట్ చేసినటువంటి క్రమంలో మరి పిచ్చా పార్టీ మాట్లాడతారు కదా, వైద్య పరీక్షలు నిర్వహించడానికి తీసుకురావాలి, వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం ఆయన్ని న్యాయస్థానంలో హాజరుపరచాలి. మరి ఈ లోపల ఏదైతే వెళ్ళినటువంటి ACB అధికారులు కూడా మరి ఆయన ఆయన సీనియారిటీ తెలుసు కాబట్టి కొంత గౌరవప్రదంగా మాట్లాడతారు. మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఏంటి సార్ మీకు ఈ దుస్థితి, ఎందుకు మీరు కూడా ఇలాంటివి చేయాల్సి వచ్చింది అన్నటువంటి సమయంలో మరి ఆ ACB అధికారులతో ఈ వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ, అరే చూడండి అయ్యా, నా పరిస్థితి ఇలా తయారైంది, ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితికి నేను దిగజారిపోవాల్సి వచ్చింది, ఇలాంటి పరిస్థితి నాకు ఏర్పడడం నా కర్మ అంటూ కూడా తన ఆవేదనని వ్యక్తం చేశారట. అదే సమయంలో ఒక్క మాట సింపుల్గా చూడ చెప్పాలి అంటే, ఈ కేసులో నేను బలీకా బక్రాన్ అయిపోయాను, అంటే బలి పశువుని అయిపోయాను జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నన్ను ఏదైతే కేంద్ర సర్వీసుల్లో కోస్ట్ గార్డ్లో ఉన్నటువంటి నన్ను తీసుకొచ్చి గనుల శాఖకి ఎండీగా నియమిస్తే, అబ్బా నా మీద ఎంత ప్రేమ ఒలకపోసాడు జగన్మోహన్ రెడ్డి అని అనుకున్నాను. కానీ నన్ను అడ్డం పెట్టుకుని ఏ స్థాయిలో అవినీతి చేశాడు, ఏ స్థాయిలో అక్రమాలకి పాల్పడ్డాడు, ఈ రోజున అవన్నీ జరిగింది ఎవరి చెప్తే జరిగినాయి, ఎవరి ఆధ్వర్యంలో జరిగినాయి, ఎవరి ఆదేశాల ప్రకారం జరిగినాయి, అన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్తేనే కదా. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏమయ్యాడు, ఆయన మీదకి ఏ కేసు వెళ్ళట్లేదు కదా, ముందు కేసు వచ్చి పడింది నా మీదకి, మీరు అరెస్ట్ చేస్తుంది నన్ను కదా, ఇది నా కర్మ, నాకు ఇలాంటి పరిస్థితి ఏర్పడడం నాకే ఎంతో దారుణంగా అనిపిస్తూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు నేను వంత పాడకుండా ఉండుంటే సరిపోయేదేమో అని చెప్పేసి అని తన ఆవేదనని కూడా వ్యక్తం చేశారట. అదే సమయంలో ఏదైతే ఎనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు కాంట్రాక్టులకి ఆయన మంజూరు చేశారు, బిల్లులు మంజూరు చేశారు. మరి ఈ బిల్లుల వ్యవహారం ఏమిటి అనేటువంటి అంశం కూడా వచ్చినప్పుడు పై స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా నేరుగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు విడుదల చేసేందుకు లేదా వాటికి ఎన్ఓసీలు ఇచ్చేసేందుకు నాకెక్కడ అధికారం ఉంటుంది? మరి ఏది జరగాలన్నా కూడా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లోనే జరిగింది. కాకపోతే వాటన్నిటినీ కూడా అమలు చేసిన పాపానికి అవన్నీ ఈ రోజున నా మెడకి చుట్టుకుంటా ఉన్నాయి అని చెప్పేసి తన ఆవేదనని కూడా వ్యక్తం చేశాడట. ఇదే సమయంలో మరి ఈ రోజు నుంచి ఆయన్ని విచారణలో కూడా, అంటే ACB అధికారులు కస్టడీకి తీసుకుని మూడు రోజుల పాటు ఆయన్ని విచారించబోతున్నటువంటి క్రమంలో దానికి సంబంధించినటువంటి ఇరవై మూడో ఇరవై ఐదు ప్రశ్నలు కూడా సిద్ధం చేసుకున్నారు. ఎందుకంటే ఏ ఏ అంశం పైన ఏ రకంగా విచారణ చేయాలి అనేటువంటిది ఈ మూడు రోజులకి సంబంధించి కూడా ACB అధికారులు ఆయన్ని కస్టడీలోకి తీసుకునే ముందే ఒక ప్రశ్నాపత్రాన్ని, అంటే ఆయన కోసం అని చెప్పేసి ఒక ఇరవై ఐదు ప్రశ్నలు కూడా విచారణ కోసం అని చెప్పేసి సిద్ధం చేసుకున్నటువంటి క్రమంలో ఈ మూడు రోజుల విచారణ ఏ రకంగా ఉండబోతా ఉంది? మరి ఈ మూడు రోజుల విచారణలో ఆయన పిచ్చా పార్టీగా ACB అధికారులతోటి ఆయన అరెస్ట్ అవుతున్నటువంటి సమయంలో చెప్పినటువంటి అంశాలే చెప్తారా, లేకపోతే ఇంకా ఏమైనా సంచలనమైనటువంటి విషయాలు చెప్తారా? మరి తాను విచారణలో ఇవ్వబోయేటువంటి వాంగ్మూలం కావచ్చు, లేదంటే ఆ స్టేట్మెంట్స్ ఏవైతే ఉంటాయో అందులో ప్రభుత్వ పెద్దలు, ఆనాటి ప్రభుత్వ పెద్దలు పేర్లు ఏమన్నా, పెద్ద తలకాయల పేర్లు ఏమైనా వస్తాయా? మరి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే నేను ఈ అవినీతి అక్రమాలన్నిటికీ పాల్పడ్డాను, ఏవైతే గనక కనీసం శాంటిటీ లేని సంస్థలకి కూడా బిల్స్ నేను ఇచ్చేశాను వాళ్ళకి ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు, అవన్నీ కూడా ఎవరు చెప్తే ఇచ్చాను అనేటువంటి అంశాలు, ఆ పెద్ద తలకాయలు ఎవరు అనేటువంటి పేర్లు కూడా చెప్తారా? మరి ఏ రకంగా ఈ విచారణ జరగబోతా ఉంది? మూడు రోజులు వెంకటరెడ్డిని ఏదైతే కస్టడీలోకి తీసుకోబోతున్నటువంటి క్రమంలో ఆయన దగ్గర నుంచి ACB అధికారులు ఎలాంటి సమాచారాన్ని బయటకి తెస్తారు, మరి అందులో ఎవరెవరి పేర్లు రాబోతా ఉన్నాయి అనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని కనబరుస్తూ ఉంది. మరి అదే సమయంలో చూస్తే ఇదే ఇసుకకి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఉచితంగా ఇసుకనిచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఉచిత ఇసుక విధానం పైన కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే స్కిల్ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత ఆయన మీద వరుస పెట్టి ఇంకో ఐదు కేసులు పెట్టారు. అందులో ఒక కేసు ఏమిటి అంటే ఇసుక విధానం ఏదైతే ఇసుక పాలసీని ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిందో, ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వాలి అని, దాని ద్వారా పదహారు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు నష్టం వచ్చింది అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పైన కేసు పెట్టింది. మరి ఈ రోజున కొన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి అక్రమాలు జరిగినాయి. పెద్ద ఇసుక కుంభకోణమే ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. అందులోనూ ఏదైతే కనీస అర్హతలు కూడా లేనటువంటి సంస్థలకి ఇసుక తవ్వకాలకు సంబంధించినటువంటి కాంట్రాక్టులు ఇచ్చారు. వాటికి సంబంధించి కొన్ని వందల కోట్ల రూపాయలు బిల్లు చెల్లింపులు కూడా జరిగినాయి. ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు అధికారికంగా ఇప్పటికే ఏదైతే ACB ప్రాథమిక విచారణలోనే మరి అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలు అంటే అక్రమ మార్గాల్లో నిబంధనలకి వ్యతిరేకంగా ఆ బిల్లు చెల్లింపులు కూడా జరిగినాయనేటువంటి ఒక నివేదిక వచ్చినటువంటి క్రమంలో మరి ఆ అంశంలోనే వెంకటరెడ్డి గారిని కూడా ఇసుక కుంభకోణం విషయంలో అరెస్టు చేసి ఆయనకి రిమాండ్ అయితే విధించింది న్యాయస్థానం కూడా. అయితే రిమాండ్లో ఉన్నటువంటి వెంకటరెడ్డిని ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు కస్టడీలోకి తీసుకోబోయేటువంటి ACB అధికారులు విచారణ కూడా చేయబోతా ఉన్నారు. మరి ఈ విచారణ అనంతరం ఏ ఏ పెద్ద తలకాయల పేర్లు వస్తాయి, వాళ్ళ మీద ఏ రకమైనటువంటి చర్యలు ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటిది కూడా ఈ మూడు రోజుల విచారణ అనంతరం అంటే రాబోయేటువంటి రోజుల్లోనే తెలిసేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాకపోతే ఓవరాల్గా ఇప్పటికున్నటువంటి సమాచారం ప్రకారం ఏదైతే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని నేను ఆయన పాలనలో ఒక బలి పశువునయ్యాను, అంటే బలీకా బకరాని అయ్యాను అంటూ వెంకటరెడ్డి ACB అధికారుల దగ్గర చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు బయటకి రావడంతో YCP నేతల గుండెల్లో కూడా ఏదైతే వణుకు మొదలైనట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఈ కేసులో ACB అధికారులు ఏం తేల్చబోతున్నారు అనేటువంటిది మాత్రం ఈ మూడు రోజుల విచారణ తర్వాతే తెలిసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.